ఫ్రెండ్స్, రజకోత్సవాలకు వచ్చాను ఫ్రెండ్స్. మరి వీళ్ళు రిసీవింగ్ చూస్తే నాకు మామూలుగా కాదు, మతిపోతుంది. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రజకోత్సవం సుమారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన రజకోత్సవం. రాజుల కాలం నుండి ఈ ఉత్సవాలు అయితే ప్రారంభం అయినాయి. రాజుల కాలంలో రజకులకి కొన్ని వందల ఎకరాల భూములు మాన్యాలు ఇచ్చి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం రాజులు ఇచ్చేవారు. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి గౌరవ వేతనం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో రాజు కుటుంబీకులకు కానీ అగ్ర వర్ణాల్లో కానీ ఏదైనా చెడు కార్యక్రమం అంటే ఏదైనా మైలు కార్యక్రమం ఉంటే కనుక రజకులను పిలిచి శుద్ధి కార్యక్రమాలు అయితే చేయించుకొని వాళ్ళకి గొప్పగా చూసుకునేవారు. ఆనాటి నుండి రజకోత్సవాలు మొదలయ్యాయి. ఇక చూసుకుంటే కనుక ఒక మంత్రి గారు ఒక రాజుగారి ఇంటికి వెళ్ళాలంటే అతను చాలా పర్మిషన్ తీసుకొని వెళ్ళే పరిస్థితి. కానీ అప్పట్లో ఒక రజకుడు మాత్రం వెళ్ళాలనుకుంటే కనుక ఒక్క భుజం మీద బట్టల మూట పెట్టుకొని ఈజీగా లోపలికి అంతఃపురంలోకి వెళ్ళిపోయేవాడే. నిజంగా అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి పండగని ఈరోజు ఎవరికీ తెలియదు. కానీ ఈ మా పండగ విశేషాలు మీకు అందరికీ కొంచెం చెప్దామని, మా పండగ గురించి మీకు అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా అద్భుతంగా ఈ జరిగే ఈ పండగలో చాలామంది అసంఖ్యాకంగా భక్తులు, రజక సహోదరులు కూడా పాలు పంచుకుంటుంటారు. నిజంగా అద్భుతం, మహా అద్భుతంగా మా ఊర్లో జరిగే పండగ.
భలే భలే మా పోతు రాజు బావకి బొట్టు పెట్టారు. అబ్బబాబు బిందె పడిసారా, బిందె పడిసారు బందా బాబు నత్తపడింది ఏంటో చూడండి రా బాబు, బిందె కాదురా బాబు బుర్రా.
ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం ఇప్పుడే మొదలైంది. మరి ఉత్సవం ఊరేగింపుగా ఊరేగింపు చేసినటువంటి ఈ యొక్క మేకపోతు ఏదైతే ఉందో ఆ పోతుకి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఆ యొక్క బల్లమ్మవారిని కోరుకొని మా ఆరోగ్యాలు, మాకు అష్టైశ్వర్యాలు సిద్ధించాలమ్మా అంటూ కోరుకొని మహిళలు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తుంటారు. సో మీ ఊర్లో ఏ పండగైనా నన్ను మర్చిపోకుండా పిల్లండి ఫ్రెండ్స్. అలాగే మనం కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు అందరికీ నమస్కారం.